చూడండి, ఇవి ఏసీ బ్యాడిగి. ఏసీ బ్యాడిగి వచ్చి యార్డ్లో 140 రూపాయలు బేరం అయిందండి. యార్డ్లో వచ్చేసరికి ఏసీ కాడ మచ్చి తీశారు. మచ్చి తీసేసరికి ఇగో ఇక్కడ తెలపలు ఉన్నాయి చూడండి, అక్కడక్కడ ఈ తెలపలు ఉన్నాయని చెప్పి 5 రూపాయలు క్యాన్సిల్, 135 చేసి ఓకే అయింది. డెలివరీ కూడా చెప్పారనమాట. చూస్తున్నారుగా, ఇగో ఈ కాయ ఉండకూడదు, ఈ డ్యామేజ్ కాయ, ఈ కాయ వల్ల 5 రూపాయలు మార్కెట్ డౌన్, లేదా 140 రూపాయలు బేరమైంది కూడా 135 రూపాయలు చేసి బేరమైంది బ్యాడగీలు. ఈ విధంగా మార్కెట్ ఉండిద్ది అనమాట. క్వాలిటీ ఆ కాయ ఏరించుకుంటే మీకు ఇంకా మంచి రేటుకి పోయింది. ఆ కాయ కూడా ఏరించుకొని తీసుకొస్తారు అనమాట. ఇలా ఉంటాయి బేరాలంటే. సంగం మిర్చి చూడండి, ఏసీ సంగం మిర్చి 16,000 చేసి అయినాయి. ఇది 16,000 ఏసీ సంగం మిర్చి 16,000 క్వాలిటీ. బుల్లెట్ చూడండి, బుల్లెట్ మీడియాలు ఇవి 7,000 చేసి అయినాయి. తాళ్ళలాగా ఉన్నాయి కదా ఇవన్నీ. ఇంట్లో పెట్టుకున్నాడు ఆయన, అందుకని 7,000 చేసి అయినవి. బంగారం చూడండి, 8,000 ఇవి తాళ్ళు. ఏసీ 8,000 బంగారం తాళ్ళు ఇవి, కలర్ ఉన్నాయి కాబట్టి. ఇవి వచ్చి 7,000 బుల్లెట్. నెక్స్ట్ అలాగే క్రాసింగ్ తాళ్ళు ఇవి 6,500 ఇవి సీడ్ రకాలు ఇవన్నీ. నెక్స్ట్ ఇవి వచ్చి కూడా 6,500 చేసేసుకున్నారు పార్టీ. ఏసీ మొత్తం ఇవన్నీ 6,500 రూపాయలు వేసుకున్నారు మొత్తం. 65 రూపాయలు చూడండి. ఏసీ తాలు 65 రూపాయలు ఇవన్నీ 6,500 కింటా వచ్చారు. మన ఏసీ తేజ తాలు, ఏసీ తేజ తాలు 9,500 చేశాను, 9,500. ఇదిగోండి ఇవి వచ్చి బ్యాడిగి తాలు మొత్తం 5 లాట్లు, 2, 3, 7, 8 ఇవన్నీ 6,500 చేసి ఒక పార్టీ వేసుకున్నారు. 6,500 ఒక పార్టీ. ఏసీ ఏసీ అంటే అదే యార్డ్ మూసే ముంగట ఒక నెల అవుతుంది ఇలా పెట్టి. ఇలా అవి వచ్చి నెంబర్ 5 వచ్చి అయితే 150 రూపాయలు చేసి అయినాయి. బెస్ట్లు చూడండి, రెండు క్వాలిటీ 150 రూపాయలు వేసారు పార్టీ అయితే. చూడండి క్వాలిటీ. ఓకే, మొత్తం అవి అయితే అడగలే అసలు, వద్దన్నారు అవి చూసి. పక్కది 220 లాటు, ఇది 112 లాటు, 112 లాటు 150 చేసేసారు.
అది సింగంట బ్యాడ్గా చూడండి. ఏసీ రైతు అయితే బేరం పెట్టాడు కానీ 10,000 అడిగారు మార్కెట్లో. 10,000 అడిగేసరికి ఇంక రైతుకి కళ్ళు తిరిగి మళ్ళీ లోపల పెట్టేస్తున్నారు అనమాట. ఏసీ అలా ఉంది మార్కెట్ పరిస్థితి అయితే.
కింద పడిపోయినాడు గౌరవం తిరిగి చెప్పు, కందిరి పడిపోయినాడు చెప్పు.
చూడండి సింగంట బ్యాడ్గా. ఏసీ తేజ చూడండి. మీడియాలు యాడ్లో 14 వేశారు. ఏడ వచ్చేసరికి తెలపర ఎక్కువ ఉందని చెప్పి ఏసీ కాడ 13,000కే ఓకే అయింది. ఇగో తెలపర ఎక్కువ ఉంది, ఫుల్ ఏసీ. అలాగే చూడండి ఇవి బెస్ట్లు ఇవి. ఇవి అయితే యాడ్లో 16.5, 16.5 ఏడకి వచ్చారు 16,000కి అయింది. చూస్తున్నారా? AC full AC cooling ఏగలు వెళ్తుంది బాగా, కొద్దిగా చల్లదనం ఉందిలే. 16,000కైనా తేజాలు.